చాలా బాగుంది. కాఫీ బీన్స్ రోస్టెడ్ అంటే ఇవి- ఇవి ఒరిజినల్గా ఏంటంటే ఇలా ఉంటాయి.
ఇక్కడి నుంచి సార్ ప్రాసెస్.
ఇది ఒక కొన్ని వెరైటీస్, ఇది ఒక కొంత వెరైటీ.
ఇక్కడి నుంచి సార్ ప్రాసెస్.
ఇది ఆ, ఇది రైట్. ప్రాసెస్ వైజ్ చూద్దాం. ఇదేంటంటే కాఫీ మొక్క, ఇది కాఫీ తాలూకు పండు, కాయలు.
కాయలు కాయలు పళ్ళు కొద్దిగా రెడ్గా ఉంటాయి, కలర్ చేంజ్ అయిపోయింది.
ఇది కొంచెం పండు ఆ, పండుగ వచ్చేసరికి కలర్ చేంజ్ అయింది.
ఇది వచ్చి ఈ ఫ్రూట్స్ని డైరెక్ట్ డ్రై చేస్తే ఇది డ్రై చెర్రీ.
ఓకే, ఇది డ్రై అవుతున్నాయి ఇవి.
ఎక్కువ ఇన్స్టెంట్ కాఫీస్ అవి తయారవుతుంది.
ఓకే,
ఏ, ఇది ఏంటంటే దీన్ని మిషన్లో వేసి ఆడిస్తే ఈ రెండు వస్తాయి సార్.
అచ్చా.
ఇలా రెండు రెండు విధాలు.
ఈ ఈ పండుని మిషన్లో వేయడం వల్ల ఏంటంటే తొక్క ఊడిపోయి ఈ ఈ ఈ ఇది వస్తుంది అనమాట ఇలాగా.
ఇది తొక్క, ఇది దీంతో కూడా కాఫీ చేసుకోవచ్చు.
అది ఇది తొక్క. అది
ఇది హనీ కాఫీ అంటే ఏంటంటే అన్వాష్డ్, ఇది వాష్డ్.
ఆ, ఓకే, దీన్ని వాష్ చేయలేదట. ఇది ఏంటంటే వాష్ చేశారు.
వాష్ చేసి
ఇవి ఏంటంటే సేమ్ ఇదేంటి
ఈ రెండింటిని ఏ- ఈ మూడుటిని ప్రాసెస్ చేస్తే ఫైనల్గా వచ్చేది పప్పు, అది గ్రీన్ బీన్.
అదనమాట. అది ఇది ఈ బీ ఈ బీన్స్ ఏవైతే ఉంటాయో ఇది పచ్చిది అనమాట. ఇది ఇది రోస్టెడ్ రోస్టెడ్ ఇది ఇలా వరుసగా మొత్తం ప్రాసెస్ ఇది
గ్రీన్ బీన్ దీన్ని రోస్ట్ చేస్తే అది, దీన్ని వీటిని హల్ చేస్తే ఇది
ఇది పౌడర్.
చాలా బాగుంది కదా.
ఫైనల్ పౌడర్
ఇది పౌడర్ చూడండి.
అక్కడ కాఫీ.
ఇక్కడ చూసారా, పక్కన వీళ్ళే ఇలా కాఫీ అమ్ముతున్నారు అందంగా.
పప్పు. <laughs>
ఇక్కడ ఆదివాసీలు వా- వేసుకునేటువంటి జ్యువెలరీ అన్నమాట.